Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా నందిగాం మండలం కన్హా శాంతివనం హార్టికల్చర్ నర్సరీలో ఉన్నాము. ఇక్కడ ఎన్నో రకాల అరటి మొక్కలు అందుబాటులో ఉన్నాయి రైతులకు ఇవ్వడానికి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆశా గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మన దగ్గర ఎన్ని రకాల అరటి వెరైటీలు అవైలబుల్ ఉన్నాయి?
మన దగ్గర 8 రకాలున్నాయండి ఇప్పటికి. అన్నీ మదర్ ప్లాంట్ నుంచి ప్రాపగేట్ చేసి ల్యాబ్‌లో ప్రాపగేట్ చేసి ఇక్కడ పెంచుతున్నాము. చాలా వెరైటీస్ ఉన్నాయి. డిఫరెంట్ ఏజ్ కూడా ఉన్నాయి.
ఎంత ఏజ్ నుంచి ఎంత ఏజ్ వరకు ఇక్కడ అవైలబుల్?
14 వీక్స్ వరకు ఉంటదండి. దాన్ని మళ్ళీ ఫార్మర్స్ ఆర్డర్ ఇస్తే పోయి ప్లాంటేషన్‌కి పంపిస్తారు. మీరు ఇప్పుడు ఆర్డర్ ఇస్తే ఒక 8 రోజుల్లో మీకు రైజోమ్స్ పిలకలు అవన్నీ మేము డెలివర్ చేస్తాము.
అంటే ఇవన్నీ తినే రకమేనా లేకపోతే కూర వెరైటీస్ కూడా ఉన్నాయా?
ఇందులో కూర వెరైటీలు కూడా ఉన్నాయి. తినే రకాలు కూడా ఉన్నాయండి. వెరైటీ బేస్డ్ ఉన్నాయి అవి కూడా.
అంటే ఎక్కువ ఏవి సెలబుల్ అవుతుంటాయి తినే రకానికి సంబంధించి?
ఎక్కువైతే పండ్లు వెరైటీలే పోతాయండి. కూర వెరైటీలు తక్కువ.
కూర వెరైటీలకు అంత డిమాండ్ లేదు, పండ్లవే.
అంత లేదు డిమాండ్. అవును.
అంటే ఎకరాకు ఎన్ని మొక్కలు పడతాయి, ఎంతెంత దూరం పెట్టుకోవాలి?
ఎకరానికి అవునండి. ఇప్పుడు ఒక్కొక్క వెరైటీ బట్టి ఉంటది అది కూడా. ఎకరానికి 1700 ప్లాంట్స్ వరకు పెట్టుకోవచ్చు మనము. అది కూడా 6 ఫీట్ గ్యాప్ ఇచ్చేసి, లేకపోతే 5 ఫీట్ గ్యాప్ ఇచ్చేసి 700 అలా పెట్టుకోవచ్చు ప్లాంట్స్. వెరైటీ బేస్డ్ ఉంటది అది కూడా అండి. ఎక్కువైతే రెడ్ సాయిల్ వాడతారండి.
ఎర్ర నేలలు.
ఎర్ర నేలలు, ఇసుక, ఇంకా నల్లమట్టి ఇలాంటివి బాగా వాడతారు దీనికి. దీనికి వాటర్ 2 రోజులకి ఒకసారైనా ఇవ్వచ్చు మాన్యువల్‌గా అయితే.
వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి దీనికి పెట్టుకుంటే బాగుంటుంది?
కానీ జనరల్‌గా ఇప్పుడు జనాలందరూ డ్రిప్ పెట్టుకుంటున్నారు మాన్యువల్ కంటే. ఇప్పుడు ఎక్కువ పెద్ద ఫార్మ్స్ మెయింటైన్ చేయాలంటే డ్రిప్ సిస్టమే ఎక్కువ చూస్తున్నారు. సో, అదే చాలా సూటబుల్ ఉంటది వీటికి.
డ్రిప్ పెట్టుకొని రోజు 2-3 గంటల పాటు నీళ్ళు.
డ్రిప్ పెట్టుకుంటే ఆటోమేషన్ ఉంటది. ఆటోమేషన్ ఒక ఉంటది. దాన్ని మనం టైమర్ సెట్ చేసుకుంటే ఆటోమేటిక్‌గా ఈ టైంకి ఇంత వాటర్ అనేది అది రిలీజ్ చేస్తది. మనం ఒకవేళ మందు ఏమైనా యాడ్ చేయాలంటే డైరెక్ట్ ఆటోమేషన్ యూనిట్‌లోనే యాడ్ చేసేయొచ్చు. ఆ వాటర్‌తో పాటు సప్లై చేస్తది. ఈవెన్ మెడిసిన్స్, ఫెర్టిలైజర్స్ కూడా.
ఓకే. ముఖ్యంగా ఈ ఎన్ని రకాల వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి? ఏ ఏ వెరైటీస్కి ఒక డిమాండ్ ఎక్కువ ఉంటుంటది?
పువ్వు ఉంది, రెడ్ బనానా ఉంది, హనీ బనానా ఉంది, కుండల నేంద్రన్ ఉంది. ఎక్కువ అయితే పూవన్ వెళ్తది. సర్వెల్ వెళ్తది. ఇంకా అవునండి.
హనీ బనానా అంటే ఎక్కువ స్వీట్ ఉంటుందా?
హనీ బనానా కూడా ఎక్కువ వెళ్తది ఇక్కడ.
అంటే ఇవి పొలాల్లోనే కాకుండా టెర్రస్ గార్డెన్లో 1, 2 కూడా పెట్టుకొని సూటబుల్ అవుతాయా?
అవును. చాలా సూటబుల్ అండి. అవును. ఈ మధ్య టెర్రస్ గార్డెన్‌కి కూడా ఎక్కువ తీసుకెళ్తున్నారు అన్ని వెజిటబుల్స్, ఫ్రూట్స్ అని. ఇలాంటి మొక్కలు ఫ్రూట్స్‌లో అయితే ఇలాంటివి అయితే చాలా సూటబుల్ ఉంటాయి. టెర్రస్ గార్డెన్‌లో మెయింటైన్ చేయడానికైనా. ఇందులో ఫ్రూట్ అనేది 6 to 7 మంత్స్‌లో కల్లా వస్తది. ఇంకా రైతు సరైన మెయింటెనెన్స్ చేశారనుకో.
అంటే మెయింటెనెన్స్ని బట్టి మనకు 6 to 8 మంత్స్లలో ఫ్రూట్ వచ్చేస్తుంది.
ఆ! అవునండి. హ్మ్. అవునండి.
అంటే పొలాలకు సూట్ అవుతుంది, టెర్రస్ గార్డెన్ సూట్ అవుతుంది, ఎక్కడైనా మనకు బనానా ప్లాంట్ పెట్టుకోవాలి అనుకుంటే ఈజీగా సూట్ అవుతుంది.
టెర్రస్ గార్డెన్‌కి సూట్ అయితది. లో మెయింటెనెన్స్ ఈజీగా సూట్ అయితది. అవునండి.
మళ్ళీ ఇది పెట్టినాక పిలకలు తీసి మనమేం పెట్టుకోవచ్చా? మళ్ళీ అవి పనికి వస్తాయా?
మనమే ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ప్రాపగేట్ చేసుకోవచ్చా?
ఆ పిలకల్లో కూడా 2 రకాలుంటాయండి. మనకి ఒక్కొక్కటి కొన్ని తీసేసి పడేయాలి. ఎందుకంటే అనవసరమైన న్యూట్రియంట్స్ అన్ని ఆ పిలక వెళ్తాయి. మొక్కకు పోకుండా.
ఆహా! ఓకే.
ఒకవేళ మనం తీసుకొని అది ప్రాపగేట్ చేయాలంటే ఆ పిలకను పెంచొచ్చు. లేకపోతే తీసి పడేయాలి.
ఆహా! ఆహా!
లేకపోతే మొక్కకి న్యూట్రియంట్ పోకుండా ఉంటది.
ఒక పిలక మాత్రం ఉంచుకోవాలి.
వాటిని ఒక పిలక, 2 పిలకలు అందులో కూడా వెరైటీస్ ఉంటాయి. ఎక్కువ వైడ్ ఉంటది లీఫ్. అది మాత్రం పిలకలుగా యూజ్ అయితాయి చెట్లకి. అది మనం తీసుకొని ప్రాపగేట్ చేసుకోవచ్చు రిమూవ్ చేసేసి వేరే దగ్గర.
మిగతా పిలకలు తీసేసి మంచి బలంగా ఉన్న పిలకను ఉంచుకుంటే మనకు ఇది ఫ్రూటింగ్ వచ్చినాక తీసేసినాక కూడా ఆ పిలక మనం మళ్ళీ చెట్టుగా పెరుగుతుంది.
అవును. అవునండి.
మళ్ళీ మొక్క కొనుక్కోవాల్సిన లేదు, విత్తనం ఆధారపడాల్సిన అవసరం లేదు.
లేదు లేదండి. అవునండి. అందులో ఇవన్నీ ఎగ్జాటిక్ వెరైటీస్ లాగా ల్యాబ్ కండిషన్స్‌లోనే టిష్యూ కల్చర్ త్రూ ప్రాపగేట్ చేసాయి ఇవి.
మరి టిష్యూ కల్చర్కి నార్మల్ వాటికి ఏంటి డిఫరెన్స్?
నార్మల్
వాటిలాగానే ఇవి వస్తుందా అంతా సేమ్గా?
ఆ! వాటిలాగానే వస్తుంది. కానీ హెల్తీ మొక్కొస్తది మనకి. బయటతో కంపేర్ చేస్తే చాలా హెల్తీ మొక్క ఉండే. ఎందుకంటే లోపల అన్ని కరెక్ట్ అవైలబిలిటీ న్యూట్రియంట్స్ ఉంటాయి దీనికి. ఎంత కావాలో అంత మాత్రమే ఉంటది. ఎక్కువ తక్కువ అవ్వకుండా. సో, అది చిన్నప్పటి నుంచే గట్టిగా ఉంటది కాబట్టి మనకి లాంగ్ ఉంటది. తొందరగా చచ్చిపోదు.
అంటే దీని మదర్ ప్లాంట్ నుంచేనే ఇప్పుడు టిష్యూ కల్చర్ అంటే జనరల్గా ఒక మదర్ ప్లాంట్ని ఎంపిక చేసుకొని హెల్తీ మదర్ ప్లాంట్ నుంచే చేస్తారు కదా.
అవును. అవునండి.
దీనికి అంటే ఇప్పుడు ఒక రకం తీసుకుంటే ఆ రకం మదర్ ప్లాంట్ నుంచే తెస్తారా? హెల్త్.
అవునండి. ఈ ఒక్కొక్క పర్టిక్యులర్ వెరైటీలోనే హెల్తీ మదర్ ప్లాంట్ తీసుకొని దాన్ని ల్యాబ్ కండిషన్స్‌లో ప్రాపగేట్ చేసేసి ఫీల్డ్ తెచ్చి ఇక్కడ హార్డనింగ్ చేస్తారు. ఎందుకంటే ల్యాబ్ నుంచి డైరెక్ట్‌గా పెట్టలేము మనం ఫీల్డ్‌లోకి. కాబట్టి ఇలా పాలీ హౌసెస్‌లో ఇలా పెడితే ఈ హ్యూమిడిటీకి కొంచెం ఎన్వైర్న్‌మెంట్‌కి అడ్జస్ట్ అయితాయి. అడ్జస్ట్ అయ్యి మనం ఫీల్డ్‌కి ట్రాన్స్‌ఫర్ చేసుకోవచ్చు.
ఆహా! పాలీ హౌస్ల తర్వాత షేడ్ నెట్ల తర్వాత మళ్ళీ మనకు నార్మల్ కండిషన్లో పెట్టేసుకుంటాం.
అవును. నార్మల్ కండిషన్స్‌లో సేల్‌కి పెడతారు.
ఇక్కడ నుంచి రైతులకు అందజేస్తాం.
అవునండి.
జనరల్గా ఎవరైనా కొనుక్కపోవాలన్నా రైతులు తీసుకుపోవాలన్నా ఏ ఏజ్ మొక్క సూటబుల్ అవుతుంది?
2 to 3 months old మొక్క సూటబుల్ ఉంటదండి సేల్‌కైతే.
ఇప్పుడు ఎవరైనా రైతులు కావచ్చు, టెర్రస్ గార్డెన్ కావచ్చు, ఫామ్ హౌస్లో పెంచుకునే వాళ్ళు కావచ్చు, ఈ మొక్కలు కావాలంటే ఎట్లా అప్రోచ్ కావాలి మేము?
ఇక్కడ హార్టికల్చర్ నర్సరీకొచ్చారంటే మీరు ఇక్కడే చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇవి సేల్‌కే కాకుండా ప్రాపగేషన్ కూడా, ప్రాపగేషన్ యూనిట్ మా దగ్గర ఉంది ఇక్కడ. వచ్చి అక్కడ కూడా అప్రోచ్ అవ్వచ్చు. మేము కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాం. మీకు ఒకవేళ ఫామ్‌లోనే మొక్కలు పెంచుకోవాలి అంటే మీరు ఒక ముందే ఆర్డర్ ఇచ్చారనుకో, మేము ఒక 6, 7 నుంచి 7 రోజుల్లో మేము పిలకలనేది డెలివర్ చేస్తాం. అది మీరు ప్లాంటేషన్‌కి తీసుకువెళ్ళొచ్చు.
ఇక్కడ ఉన్న ప్లాంట్స్ కూడా వాళ్ళకి నచ్చితే ఇచ్చేస్తారు.
ఇక్కడ ఉన్న ప్లాంట్స్ కూడా వాళ్ళకి వచ్చి నచ్చితే తీసుకువెళ్ళొచ్చు. ఇంకా ప్రాపగేషన్ యూనిట్ కూడా ఇక్కడే ఉంది, చూడొచ్చు అన్నీ.
ప్లాంట్ ఎలా గ్రో అయ్యింది అవన్నీ కూడా.
వాళ్ళకి ఎలా కావాలో అలా దొరుకుతాయి.
ఈ ప్లాంట్సే మీ ప్రాపగేషన్ యూనిట్లో పెంచుతున్నారా?
అవునండి. అన్నీ మా ఇక్కడ ప్రాపగేట్ చేసినవి ఉన్నాయి. బయట నుంచి తెప్పియమేమి. ఈ వీటి నుంచే మళ్ళీ సెకండ్ జనరేషన్‌గా మేమే ప్రాపగేట్ చేస్తాము.
ప్రస్తుతం ఈ 8 రకాలకు సంబంధించిన ప్లాంట్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
అవునండి. అన్ని 8 రకాలకు సంబంధించిన ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఒకవేళ ఏదైనా కొత్త వెరైటీ కావాలన్నా కూడా మేము దాని మీద ఇంకా వర్క్ చేసి, డెవలప్ చేసి సేల్‌కి పెట్టొచ్చు.
డెవలప్ చేసి కూడా మీరు ఇస్తారు వాళ్ళు చెప్తే వాళ్ళ ఆర్డర్ని బట్టి.
అవునండి. హ్మ్. ఓకే అండి.
Thank you ASHA గారు.
Thank you sir.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధిత కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.